శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మీరు ఎప్పుడైనా గమనించారా? మీ నిద్ర తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య ఎందుకు మీకు మెలకువ వస్తుంది? మీరు కూడా ప్రతిరోజు ఇదే సమయంలో లేచి అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారా? లేదా ఎటువంటి కారణం లేకుండా బాత్రూంకి వెళ్ళవలసి వస్తుందా? అయితే ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది సాధారణ సంఘటన కాదు. ఇది విశ్వం మీతో మాట్లాడుతున్న సంకేతం. నీవు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ విశ్వం నీతో సంభాషిస్తుంది. అసలు మిమ్మల్ని ఆ అమృత వేళల్లో ఎవరు మేల్కొల్పుతున్నారు? ఏ దేవతలు తమ ఉనికిని మీకు తెలియచెయ్యాలి అని అనుకుంటున్నారు? ఇది రాబోయే సమయంలో శుభవార్తకు సంకేతమా? లేదా గంభీరమైన హెచ్చరిక? ఏదైనా ఉన్నత శక్తి మిమ్మల్ని పిలుస్తోందా? లేక మీ జీవితంలో ఏదైనా కీలకమైన మలుపు రాబోతోందా? దాని గురించి విశ్వం మీకు ముందస్తు సమాచారం ఇవ్వాలి అని అనుకుంటుందా? ఇది కేవలము యాదృచ్ఛికంగా జరిగేది కాదు. ఇది ఒక సంకేతము, దైవికమైన, రహస్యమైన, అత్యంత శక్తివంతమైన సంకేతము. అందుకే ఈరోజు మనము ఈ వీడియోలో మీకు ఆ గాఢమైన రహస్యాన్ని తెలియచేస్తాము. దీనిని తెలుసుకున్న తర్వాత మీరు మీ ఆత్మ లోతుల్లోనికి చూడగలుగుతారు. మీ ఆత్మ ఆ సమయంలో ఏ శక్తులతో సంవాదం చేస్తుందో తెలుసుకుంటారు. కానీ ఈ దైవిక జ్ఞానాన్ని పొందే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక రాయండి. మీ భావనలను వ్యక్తం చేయండి. అలాగే మీరు తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య నిద్ర మేల్కుంటున్నారా? లేదా ఆ సమయానికి ఇంకా మెలకువ వచ్చేసి తిరిగి నిద్ర పట్టకుండా ఉంటుందా? ఎందుకంటే ఈ అనుభవంలోనే మీ ఆత్మ ఆ శక్తితో సంభాషిస్తోంది. ఆ శక్తి మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటుంది. తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల వరకు ఒక రహస్యమైన కాలము. తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల వరకు ఉండే సమయము సాధారణమైన గడియారం టిక్ టిక్ మనే సమయం కాదు. ఇది విశ్వంలో కంపనాలు ప్రారంభమయ్యే క్షణాలు. ఈ సమయంలో విశ్వంలో దేవీ దేవతలు, భూత ప్రేతాలు, ఆత్మలు, దైవిక శక్తులు అన్నీ కూడా జాగృతమవుతాయి. వీటన్నింటి లక్ష్యము ఒకటే, మనతో సంభాషించడము, మనకి సంకేతాలు ఇవ్వడము. మన జీవితంలో తప్పుడు మార్గాలలో నడవడం ప్రారంభించినప్పుడు మన కర్మలలో దోషాలు రాగానే ఈశ్వరుడు మౌనంగా ఉండడు. ఆయన సంకేతాలను ఇస్తాడు. మనం పుణ్యకార్యాలు చేసినప్పుడు, మన హృదయము స్వచ్ఛంగా ఉన్నప్పుడు దేవీ దేవతలు సంతోషిస్తారు. మన కులదేవత, పితృదేవతలు, మన పూర్వీకులు మనతో సంభాషించాలి అని అనుకుంటారు. మీరు సరైన మార్గంలో ఉన్నారు అని అనుకున్నప్పుడు మా ఆశీర్వాదాలు మీతో ఉన్నాయి అని చెప్పడానికి వారు ప్రయత్నం చేస్తారు. రాత్రి సమయంలో అకస్మాత్తుగా మేల్కొనే మీ నిద్ర ప్రతి రాత్రి 3 గంటల నుండి 5 గంటల మధ్య మేల్కుంటూ ఉన్నట్లయితే ఏదో ఒక శక్తి మిమ్మల్ని లేపుతోంది. అర్థం చేసుకోండి, ఏదో సందేశం మీకోసం వేచి ఉంది. కొన్నిసార్లు ఈ సంకేతాలు కలల రూపంలో ఉంటాయి, కొన్నిసార్లు శబ్దాలలో వివరించలేని అనుభూతులలో ఉంటాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, అసలు ఈ సంకేతాలు ఎవరివి? ఈశ్వరుడువా, మీ పూర్వీకులవా, లేక ఏదైనా అదృశ్య శక్తివా? అతి ముఖ్యమైన విషయము, మీరు ఈ సంకేతాలను అర్థం చేసుకుంటున్నారా లేక వాటిని నిర్లక్ష్యం చేస్తున్నారా? ఒకవేళ మీరు ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే మీ జీవితాన్ని మార్చగలిగే హెచ్చరికలను మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. రాత్రి 1 గంట నుండి 2 గంటల మధ్య నిద్ర మేల్కోవడము ప్రేతాత్మలు ఇచ్చే సంకేతము. ఒకవేళ మీ నిద్ర 1 గంట నుండి 2 గంటల మధ్యలో మేల్కుంటూ ఉన్నట్లయితే ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు. ఇది ఒక గంభీరమైన హెచ్చరిక. ఈ సమయము భూతప్రేతాలు, పిశాచాలు, నకారాత్మక శక్తులు జాగృతమయ్యే సమయము. ఈ సమయంలో లోకమంతా గాఢ నిద్రలో ఉన్నప్పుడు చీకటి శక్తులు భూమిపై సంచరిస్తాయి. అవి శక్తి బలహీనంగా ఉన్న గ్రహాలలోనికి లేదా కర్మలలో దోషాలు ఉన్న చోట ప్రవేశించే ప్రయత్నాన్ని చేస్తాయి. మీ నిద్ర కూడా ఈ సమయంలోనే పదే పదే మేల్కుంటుంటే ఏదో ప్రేతాత్మ లేదా అదృశ్య శక్తి మీకు హాని చెయ్యాలి అని ప్రయత్నిస్తోందని లేదా మీతో ఏదో చెప్పాలని అనుకుంటుంది అని అర్థం చేసుకోండి. ఇది సంకేతము. మీ జీవితంలో పెద్ద విపత్తు తలుపు తడుతోందని, మీ కుటుంబము, పిల్లలు, ధన సంపదలపై సంక్షోభం ముంచుకొస్తోంది. మీ పనులు అకస్మాత్తుగా ఆగిపోవచ్చు, ఏదైనా గందరగోళం జరగవచ్చు. ఇదంతా కూడా ఒక శక్తి మీ జీవితంలో జోక్యం చేసుకోవాలనుకుంటున్నది. కానీ మీరేమీ భయపడకండి.
ప్రతి చీకటి వెనక ఒక రాక్షసుడు ఉంటాడు. ఈ సమయంలో మీరు మీ వెనకాల ఉన్న రక్షకుడిని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఆయనే హనుమంతుడు. ఒకవేళ మీరు నిద్ర రాత్రి 1 గంట నుండి 2 గంటల మధ్యలో మేలుకుంటూ ఉన్నట్లయితే మీరు అస్సలు భయపడకండి. కళ్ళు మూసుకుని మనసులోనే ఒక మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము ఓం హనుమతే నమః. శ్రద్ధగా వినండి. ఓం హనుమతే నమః. ఈ మంత్రజపంతో మిమ్మల్ని చూస్తున్న, మీ వద్దకు రావాలి అనుకునే చెడు శక్తులు వెంటనే పారిపోతాయి. హనుమంతుడు తన గదతో సత్యమైన మనసుతో పిలిచేవారిని రక్షిస్తాడు. అలాగే ఒక ముఖ్యమైన ఉపాయము, రాత్రి నిద్రించే ముందు మీ దిండు కింద ఒక కత్తిని తప్పక ఉంచండి. ఇది ఏ హింస గురించి కాదు. ఇది శతాబ్దాలుగా వస్తున్న పురాతన రక్షణా విధానము. ఆత్మలు మీ వద్దకు రావాలి అని ప్రయత్నించినప్పుడు ఈ కత్తి మరియు మీ శ్రద్ధ కలిసి మిమ్మల్ని రక్షిస్తాయి. మీకు కూడా జీవితంలో ఇటువంటి అనుభవం ఎప్పుడైనా కలిగినట్లయితే కామెంట్ బాక్స్లో జై బజరంగ్ బలి అని తప్పకుండా రాయండి. ఈ వీడియోని అవసరం ఉన్నవారికి షేర్ చేయండి. దాని ద్వారా ఇతరులు కూడా రక్షణ పొందగలుగుతారు. భక్తియే రక్షణ, నామమే శక్తి. ఓం హనుమతే నమః. ఇక రాత్రి 2 గంటల నుండి 3 గంటల మధ్య నిద్ర మేల్కోవడము పూర్వీకులు అసంతృప్తిగా ఉన్నారు అనడానికి ఇది సంకేతము. ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఈ విషయము చాలా లోతైనది, చాలా గంభీరమైనది, చాలా ముఖ్యమైనది కూడా. మీ నిద్ర రాత్రి 2 గంటల నుండి 3 గంటల మధ్య మేల్కుంటూ ఉన్నట్లయితే ఇది సాధారణమైన సంకేతం కాదు. ఇది మీ పూర్వీకుల నుంచి వచ్చే కరుణామయమైన పిలుపు. అవును, ఈ సమయంలో మీ పితృదేవతలు మీతో సంభాషించడానికి ద్వారాలను తెరుస్తారు. మీ నిద్ర పదే పదే ఈ సమయంలో ఆగిపోతూ ఉన్నట్లయితే, అంటే ఆ సమయానికి మీకు మెలకువ వస్తూ ఉన్నట్లయితే మీ పూర్వీకులు అసంతృప్తిగా ఉన్నారు అని అర్థం చేసుకోండి. బహుశా మీరు తెలియకుండా ఏదో తప్పు చేశారు. దానివల్ల వారి ఆత్మలు బాధపడుతున్నాయి, అశాంతిగా ఉన్నాయి. పితృదేవతలు అశాంతిగా ఉన్నప్పుడు జీవితంలో శాంతిని కోల్పోతారు. మీరు ఎంత కష్టపడినా కూడా సుఖం అనేది మీ దగ్గరకే రాదు. పితృదోషం ఉన్నప్పుడు ధన సంపదలు దూరమవుతాయి. శరీరము వ్యాధుల నిలయంగా మారిపోతుంది. కుటుంబంలో కలహాలు పెరిగిపోతాయి. సంబంధాలు విచ్ఛిన్నమైపోతాయి. ఇంటిపై ఏదో అదృశ్య భారం తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. సమస్తమైన సంతోషాలు కూడా దూరమైపోతాయి. కానీ ఈ సంకేతాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చెయ్యవద్దు. ఇది ఒక హెచ్చరికలాగా, అలాగే ఒక అవకాశము. మీ పితృదేవతలను శాంతిపరిచి మీ జీవితంలో వెలుగు నింపే అవకాశము.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే దానికి పరిహారం ఏమిటి అనే కదా. శ్రద్ధగా వినండి. నిజంగా మీరు మీ పూర్వీకుల ఆత్మలను శాంతి కలిగింప చేయాలి అని అనుకున్నప్పుడు కొన్ని విశేషమైన కార్యాలు చేయాలి. ప్రతి గురువారము లేదా అమావాస్య రోజున నల్ల కుక్కకు ఆహారాన్ని పెట్టండి. చేపలకు చిన్ని చిన్ని పిండి ముద్దలను తయారు చేసి చేపలకు ఆహారంగా వేయండి. ఇది మీ తెలియని తప్పులకు ప్రాయశ్చిత్తాన్ని కలిగింపచేస్తుంది. అత్యంత శక్తివంతమైన పరిహారము గోమాతకు ఆహారం పెట్టడము. గోసేవతో పితృదేవతలు సంతోషిస్తారు. వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితం నుండి పెద్ద పెద్ద సంక్షోభాలను తొలగించగలవు. అలాగే మీ జీవితంలో రాహుగ్రహం ఇబ్బంది పెడుతూ ఉన్న, అనేక రకాలైన అడ్డంకులు వస్తూ ఉన్నట్లయితే ఈ పరిహారాలు ఆ రాహుదోషాన్ని కూడా శాంతిపరుస్తాయి. మీ పితృదేవతలు సంతోషిస్తారు. వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది. దీని ఫలితంగా మీ జీవితంలో సంపద, సుఖము, సమతుల్యత అన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి. ఇక రాత్రి 3 గంటల నుండి 4 గంటల మధ్యలో నిద్ర మేల్కొనడము అంటే కులదేవత అసంతృప్తిగా ఉంది అనడానికి ఇది సంకేతము. ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఇప్పుడు మనం మాట్లాడబోయే సమయము అత్యంత రహస్యమైనది, అత్యంత హెచ్చరికను కలిగించేది. మీ నిద్ర రాత్రి 3 గంటల నుండి 4 గంటల మధ్య పదే పదే మీరు మేల్కొంటున్నారు అంటే మీరు కేవలము జాగ్రత్తగా ఉండడం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ కులదేవతలు మీతో సంభాషించే ప్రయత్నాన్ని చేస్తున్నారు. అవును, మీ వంశ పారంపర్యంగా మీ వంశాన్ని రక్షిస్తున్న కులదేవతలు మీ ఇంటిని నడిపించి, మీ సంతానాన్ని వృద్ధి చేసి, మీ జీవితాన్ని నడిపించే మీ కులదేవతలు వారు మీతో, మీ వల్ల వారు కోపంగా ఉన్నప్పుడు మీ జీవితంలో అన్నీ ఒక్కొక్కటిగా విచ్ఛిన్నమైపోతూ వస్తాయి. ఈ సమయంలో మీ నిద్ర మేలుకుంటుంది అంటే ఇదే సంకేతము. మీరు ఎప్పుడో ఎక్కడో మీ కులదేవతను మర్చిపోయారు. చాలామంది తమ కులదేవతలను పూజించరు, అసలు గుర్తు చేసుకోరు. వారి చిత్రపటానికి కనీసము నమస్కరించరు. అనుకోకుండా వారు తమ కులదేవతలను వదిలేస్తూ ఉంటారు. కులదేవతలు కోపంగా ఉన్నప్పుడు ఇంట్లో ఎటువంటి కారణము లేకుండా గొడవలు జరుగుతాయి. కుటుంబంలో అశాంతి వ్యాపిస్తుంది. పిల్లల ఆరోగ్యం పదే పదే క్షీణిస్తుంది. పిల్లల వివాహంలో అడ్డంకులు వస్తాయి. వ్యాపారంలో నష్టాలు సంభవిస్తాయి. ఉద్యోగం మాటిమాటికి కోల్పోతూ ఉంటారు. అత్యంత ప్రమాదకరమైనది ఏదో వింత నీడ ప్రతి పనిని ఆపివేస్తుంది. ఇవన్నీ సంకేతాలే. మీ కులదేవత మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు. మిమ్మల్ని మేల్కొలుపుతూ ఉంటారు. ఈ సమయంలో లోకమంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీ కులదేవత మీతో సంభాషించాలి అని అనుకుంటారు. అటువంటప్పుడు ఏం చెయ్యాలి? దానికి పరిహారం ఏమిటి అంటే, పౌర్ణమి రోజున మీ ఇంట్లో లేదా మీ కులదేవత స్థానంలో ధూపము, దీపము, పుష్పాలు సమర్పించండి. మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇంట్లో పెద్దవారిని అడగండి. వారి గురించి తెలుసుకుని శ్రద్ధతో వారిని స్మరించడం ప్రారంభించండి. ఒకవేళ మీ కులదేవతలు నాగదేవతలైతే నాగపంచమి రోజున వారిని పూజించండి. పాలు సమర్పించండి. మనసారా క్షమాపణలు కోరండి. గుర్తుంచుకోండి, కులదేవతలు సంతోషిస్తే ఒక వ్యక్తి మాత్రమే కాదు, మొత్తం కుటుంబం అభివృద్ధి చెందుతుంది. తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల మధ్య నిద్ర మేల్కోవడం ఇది శుభ సంకేతము. ఇదే బ్రహ్మ ముహూర్తము. ఇప్పుడు అత్యంత శుభ సంకేతం గురించి మాట్లాడుకుందాము. తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల వరకు ఉండే సమయము. ఈ సమయంలో మీరు నిద్ర మేల్కొంటున్నారు అంటే ఏ కారణంతోనైనా సరే, మూత్ర విసర్జన కోసమైనా లేదా అకస్మాత్తుగా ఏ కారణం లేకుండా కూడా మీరు నిద్ర మేల్కొంటూ ఉన్నట్లయితే ఏమీ భయపడకండి. మీరు సంతోషంగా ఉండండి. ఎందుకంటే ఈ సంకేతము విశ్వశక్తులు ఇప్పుడు మీ పక్షంలో ఉన్నాయి. ఇది బ్రహ్మ ముహూర్త సమయము. భూమిపై అత్యంత పవిత్ర శక్తి సక్రియంగా ఉండే సమయము. దేవతలు, ఋషులు, తపస్సులు, సాధకులు ఈ సమయాన్ని తమ సాధనకు ఎంచుకుంటారు. మీ కళ్ళు ఈ సమయంలో తెరుచుకుంటున్నాయి అంటే దేవీ దేవతలు స్వయంగా మిమ్మల్ని మేల్కొలుపుతున్నారు అని భావించండి. ఇది సంకేతము. మీ శుభ సమయం ప్రారంభం కాబోతుంది. మీ కర్మలతో భగవంతుడు సంతోషించాడు. ఇప్పుడు మీ అభివృద్ధి మార్గం తెరుచుకోబోతుంది. ఈ గంటలో భగవంతుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి నిశ్శబ్దంగా చెప్తాడు, నేను నీతో ఉన్నాను. ఈ సమయంలో మీరు కళ్ళు మూసుకుని దేవాది దేవుడు మహాదేవుణ్ణి స్మరించండి. నెమ్మదిగా ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఆ సమయంలో జపించండి. ఒక శక్తి మీ లోపలికి ప్రవేశిస్తుంది. ఒక శాంతి, ఒక దైవికత. ఈ సమయం మీ జీవితంలో అతిపెద్ద సంకేతంగా మారవచ్చు. ఒకవేళ మీరు దీనిని అర్థం చేసుకుంటే ఈ సమయంలో మేల్కొనడం కేవలం భాగ్యం కాదు, ఇది మీ పూర్వజన్మ పుణ్యఫలం అవుతుంది. మీ నిద్ర తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల మధ్యలో మేల్కొంటూ ఉన్నట్లయితే దీనిని యాదృచ్ఛికంగా భావించవద్దు. ఇది మీ దైవిక భాగ్యానికి తొలి ద్వారము. ప్రతిసారి నిద్ర మేల్కొన్నప్పుడు కనీసము 11 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత శాంతిగా మళ్ళీ నిద్రపోండి. మీరు చూస్తారు, మీ జీవితంలో త్వరలోనే మీరు సంవత్సరాలుగా ఎదురు చూసినవి అన్నీ కూడా మీ దగ్గరకు వస్తాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి అనుభవాన్ని పొందినట్లయితే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని తప్పకుండా రాయండి. ఈ వీడియోని అవసరం ఉన్నవారికి షేర్ చేయండి. ఇంకా మనము ఈరోజు అత్యంత శక్తివంతమైన కలల వల్ల కలిగే సంకేతాల గురించి మనం తెలుసుకుందాము. వీటిని అర్థం చేసుకుంటే మీరు పెద్ద పెద్ద విపత్తుల నుండి కూడా రక్షించబడతారు. గొప్ప సౌభాగ్యాన్ని కూడా మీరు పొందుతారు. కలలో పాము కనిపించడము. మీకు కలలో పాము కనిపిస్తే ఇది శుభ సంకేతం కాదు. మీ చుట్టూ నకారాత్మక శక్తులేవో దాగి ఉన్నాయి అని, లేదా శత్రువులు సక్రియంగా ఉన్నారు అని ఇది హెచ్చరిక. పెద్ద ఆపద, మోసము లేదా సంక్షోభము మీ జీవితం వైపుకు రాబోతుంది అని దాని అర్థము. దానికి పరిహారం ఏమిటి అంటే, వెంటనే సమీపంలో నాగదేవత లేదా సర్పదేవత ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయను సమర్పించండి. కొద్దిగా పాలు ఆ నాగులపై పోయండి. శ్రద్ధతో క్షమాపణను కోరండి. ఇది సాధారణమైన పరిహారమే, కానీ నకారాత్మక శక్తులను అడ్డుకుంటుంది. నాగదేవత కృపతో మీరు సురక్షితంగా ఉంటారు. తరువాత సంకేతము, కలలో చిన్న పిల్లలు కనిపించడము. ఇది అత్యంత శుభ సంకేతము. మీరు కలలో చిన్న పిల్లలు లేదా చిన్న బాలికలను చూసినట్లయితే మీ జీవితంలో తొందరలోనే గొప్ప శుభవార్త వినబోతున్నారు అని అర్థము. ఇది శుభ సమాచారము, కొత్త ప్రారంభము, ఈశ్వరుని విశేష కృప యొక్క సంకేతము. ఈ కల చెబుతోంది, మీ భాగ్యం ఇప్పుడు నవ్వుతోంది. మీ జీవితంలో చీకటి రాత్రులు ఇప్పుడు ముగియబోతున్నాయి అని దాని అర్థము. కలలో ఎత్తు నుండి పడిపోవడము. ఇప్పుడు ఈ కల చాలా మందిని భయపెడుతుంది, కానీ వాస్తవంగా అత్యంత శుభకరమైనది. మీరు కలలో ఎక్కడో ఎత్తు నుండి, పైకప్పు కొండ లేదా ఎత్తైన భవనం నుండి పడిపోయినట్లుగా కనిపిస్తే భయపడకండి. ఈ సంకేతం ఏం తెలియచేస్తుందంటే, మీ మనసు తెలియని ఎత్తుల వైపుకు సాగుతోంది. కలలో మీరు అనుభవించే భయము వాస్తవ జీవితంలో మీకు ప్రేరణని ఇస్తుంది. మీరు గొప్ప ఉన్నత స్థానాలకి చేరుకుంటారు. కలలో పడిపోవడము వాస్తవ జీవితంలో ఉన్నతికి ప్రతీక. కలలో రక్తం కనిపించడము. మీరు కలలో రక్తం ప్రవహిస్తున్నట్లుగా చూస్తే మీ శరీరం నుండి లేదా ఇతరుల నుండి ఇది గంభీరమైన హెచ్చరికగా పరిగణించబడుతోంది. ఇది మీ జీవితంలో మోసము, దుర్ఘటన లేదా అనారోగ్య సమస్యల యొక్క సంకేతాన్ని మీకు తెలియచేస్తుంది. దానికి పరిహారం ఏమిటి అంటే దుర్గాదేవిని ఆరాధించండి. మంగళవారము లేదా శనివారం రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయండి. పేదవారికి రక్తదానం చేయండి లేదా ఆరోగ్యానికి అవసరమైన సేవలు, అనారోగ్యంతో ఉన్నవారికి సేవలు సహాయము చేయండి. కలలో మృత వ్యక్తితో మాట్లాడడము. మీరు కలలో ఒక మృత వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే ఇది లోతైన రహస్యమయమైన సంకేతము. ఒకవేళ ఆ వ్యక్తి ఏదైనా అడుగుతున్నాడు, ఆహారము, బట్టలు, నీరు, ఏదైనా వస్తువు, అది ఆ ఆత్మ ఇంకా శాంతిలో లేదు అనడానికి సంకేతము. ఉపాయం ఏమిటి అంటే ఆ వ్యక్తి పేరున శ్రాద్ధం లేదా పిండదానం చేయండి. ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. విష్ణువు యొక్క ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వలన మీ ఆత్మకు శాంతి కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కలలో తుఫాను, వరద కనిపించడము. మీరు కలలో తీవ్రమైన తుఫాను, భయంకరమైన వర్షము లేదా వరదను చూస్తే ఇది మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది అనడానికి సంకేతము. మీరు భయానకంగా మీకు అనిపించవచ్చు, కానీ తరచూ ఎప్పుడైనా కూడా పాతవి తొలగితేనే కొత్త మార్పు అనేది జీవితంలోనికి వస్తుంది. దీనికి పరిహారం ఏమిటి అంటే శివ భగవానుడి ఆరాధన చేయడము, ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడము, నీటిలో తెల్లని పుష్పాలు విడిచిపెట్టడము. ఈ కల చెప్తుంది మీ జీవితము కొత్త దిశ వైపుకు సాగుతుంది అని. ఈ కల గురించి భయపడకండి, దీనిని స్వీకరించండి. కలలో వర్షం కనిపించడము. మీరు కలలో తీవ్రమైన వర్షము లేదా సన్నని చినుకులను చూస్తే ఇది శుద్ధి, ఆశీర్వాదము, మీ మనసులోని కోరికలు నెరవేరడానికి సంకేతము. వర్షం కలలోనికి వస్తే మీ జీవితంలో వేడి అనేది ఇప్పుడు తగ్గబోతోంది అని అర్థము. ఇప్పుడు మీ జీవితంలోనికి శాంతిమయ సమయం ప్రారంభమవుతోంది. దీనికి ఉపాయం ఏమిటి అంటే శివలింగంపై జలాన్ని సమర్పించండి. మనసులో ఇలా అనండి, హే పరమేశ్వరుడా, నా జీవితంలో ఉన్న వేడిని చల్లబరచమని చెప్పండి. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల వరకు నిద్ర మేల్కోవడము సాధారణమైన విషయం కాదు. ఈ సమయంలో ఈశ్వరుడు, మీ పూర్వీకులు, అదృశ్య శక్తులు మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటారు. మీకు హెచ్చరికలను ఇవ్వాలి అని అనుకుంటారు, లేదా ఆశీర్వాదాలను ఇవ్వాలి అని అనుకుంటారు. ప్రతి నిద్ర కూడా ఆగడం వెనక ఒక పరీక్ష లేదా ఒక అవకాశం ఏదైనా ఉండొచ్చు. అది మీపైనే ఆధారపడి ఉంది. మీరు ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తారా లేక అర్థం చేసుకుంటారా?
ఒకవేళ ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు సమాధానం లభించినట్లయితే కామెంట్లో రాయండి, నేను సంకేతాలను గుర్తించాను. ఈ పవిత్రమైన సమాచారాన్ని అవసరం ఉన్నవారికి షేర్ చేయండి. వారి జీవితంలో ఇది ఒక దైవిక సందేశంగా మారవచ్చు. రాత్రి చీకటిలో విశ్వం మిమ్మల్ని స్వయంగా మేల్కొలుపుతున్నప్పుడు నిద్రపోతూ ఉండడం అనేది మాత్రము అతిపెద్ద తప్పు కావచ్చు. నమ్మకాన్ని కలిగి ఉండండి, పరిహారాలను చెయ్యండి, ప్రతి సంకేతాన్ని కూడా గౌరవించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.